4/4/25 శుభ శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఏ ఒక్కరు కానీ ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. లాభాలు ఎక్కువ ఉన్నాయని నమ్మిస్తారు, నమ్మద్దండి దయచేసి. మనం వాళ్ళకి మేలు చేసిన వాళ్ళమైతాము, వారి కుటుంబాన్ని నిలబెట్టిన వాళ్ళమైతాము. అదేవిధంగా అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేటుకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు కాయగూరల లక్ష్మీప్రసాద్. స్టార్ట్ now కాయగూరల ధరలు. టమాటాలు కేజీ 10, 3 కేజీలు 30. మిరపకాయలు కేజీ 20, అర్ధ కేజీ 15.
కేజీ 10 దడ 30.
వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చిక్కుడుకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చోలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఎర్రగడ్డలు నూటికి 4 కేలు, 2 కేలు 50. ఉర్లగడ్డలు 2 కేలు 50, నూటికి 4 కేలు. 4/4/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేటుకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ప్రజలు చాలా దెబ్బతింటున్నారు. ప్రతి ఒక్కరికి తెలియజేయండి, బెట్టింగ్ యాప్లు ప్లే చేయొద్దని దయచేసి. ఇట్లు కాయగూరల లక్ష్మీప్రసాద్ రాయల్, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless for all.